Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, mudragada padmanabham ఈ 14వ తారీఖున మరి వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. అసలు వైసీపీ తనకి ఏం హామీలు ఇచ్చింది? మరి ఎక్కడి నుంచి కంటెస్ట్ చేసే అవకాశం ఏమన్నా ఉందా? ఒకవేళ ఈయన వైసీపీలో చేరితే పవన్ కళ్యాణ్ గారికి చాలా నష్టం అని కూడా చెప్తున్నారు. కాపు ఓట్లు చీలిపోయే అవకాశం ఉందంటున్నారు. మరి ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది సార్?
నిన్న mudragada padmanabham ప్రెస్ మీట్ పెట్టి ఆయన అనౌన్స్ చేశారు. నేను ఇట్లా 14th morning 8-9కి నా కాన్వాయ్ బయలుదేరుతుంది. అంటే పెద్ద ఎత్తున ఊరేగింపులాగా మేబీ 1 లక్ష 200 2 లక్షల మందిని ఆర్గనైజ్ చేసి పెద్ద ఎత్తున తను కిర్లంపూడి నుంచి తాడేపల్లికి బయలుదేరి వచ్చి అక్కడ ఈవినింగ్ 4 and 5 మధ్యలో జగన్తో భేటీ అయ్యి పార్టీలో జాయిన్ అవుతాననేది ఆయన అనౌన్స్ చేశారు.
ఓకే.
సో ఆయన్ని అడిగారు, ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నారు ఏంటంటే, ఒకటి ఆయన చెప్పింది ఏంటంటే, నేను అన్కండిషనల్గా చేరుతున్నా, నేను ఏ కండిషన్లో పెట్టలేదు వైసీపీలో. అంటే నాకు సీట్లు ఇవ్వాలను, నా కొడుకు ఇవ్వాలను, కోడలికి ఇవ్వాలను, ఇవేవి నేను పెట్టలేదు, అన్కండిషనల్గా జాయిన్ అవుతున్నాను ఫస్ట్ది. రెండవది, ఒకవేళ మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు అప్పుడేమన్నా నాకు పదవి ఇస్తే తీసుకుంటా, అంతవరకు తప్ప నేనైతే ఏ డిమాండ్లు చేయట్లేదు. మరి ఎందుకు జాయిన్ అవుతున్నారు అన్నప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలని బాగా అమలు చేస్తుంది. ఆ సంక్షేమ పథకాలని మరింత అభివృద్ధి చేయడం, మరింతగా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడంలో నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తాను అనేది మాత్రమే చెప్పాడు. యాక్చువల్గా ఆయన చెప్పని అంశాలు చాలా ఉన్నాయి, అది మేబీ తర్వాత చెప్పచ్చు, చేరినాక చెప్తాడు అనుకుంటున్నాను. అది ఏంటంటే అఫీషియల్గా జాయిన్ అయిపోయినాక ఆయన చాలా విషయాలు బయటికి చెప్తాడు. అయితే మనం అది గ్రహించవచ్చు ఏం చెప్పబోతున్నాడు అని. ప్రధానంగా ఆయన జర్నీ తీసుకున్నప్పుడు ఆయన ఏ పార్టీలో కూడా లేడు. ఆయన కొంత ఇండిపెండెంట్ లక్షణాలు ఎక్కువ ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. కొంతమంది నాయకులు ఏంటంటే నిర్మాణాల్లో ఇమడడం వాళ్ళకి కష్టమవుతుంది. నిర్మాణాల కంటే కూడా వాళ్ళ వ్యక్తిత్వం చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఆ నిర్మాణాలకి ఇమడలేరు. నిర్మాణం అనగానే అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. సో మన ఆ ఈగో కానీ ఉంటే మాత్రం కష్టం అవుతుంది. అందుకని పవన్ కళ్యాణ్కి కూడా ఆ ప్రాబ్లం ఉంది. పవన్ కళ్యాణ్ కూడా నిర్మాణాల్లో ఇమడ లేని వ్యక్తే. అందుకని ఆయన ఆ పార్టీని నిర్మించడం మీద ఎప్పుడూ కూడా ఫోకస్ చేయలేదు. రెండవది, పవన్ కళ్యాణ్కి ఏంటంటే ప్రజారాజ్యం అనుభవం ఉంది. గతంలో ఎవరెవరో ప్రజారాజ్యంలో చేరి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టడం చిరంజీవిని, ఇవన్నీ చేశారు. ఈయనకి మొహమాటం, గట్టిగా మాట్లాడలేడు, అందుకని ప్రజారాజ్యం ఫెయిల్ అయిందనేది కూడా పవన్ కళ్యాణ్కి ఉన్న అభిప్రాయం. అందుకని ఆయన ఎవరిని కూడా తనంటే తను ఏం చెప్తే అది తానా అంటే తందానా అనే బ్యాచ్ ఉన్నారు తప్ప ఆయన దగ్గర ఆయన ఒక మహానాయకుడు, ఆయన్ని చెప్పింది ఆచరించండి అని చెప్తుంటారు ఇద్దరు కూడా, ఎవరు ఇటు నాగబాబు అయినా ఇటు నాదెండ్ల మనోహర్ అయినా. అట్లాంటి వాళ్ళు ఉన్నారు తప్ప స్వతంత్రంగా మాట్లాడగలిగిన వాళ్ళు ఒక్కరు కూడా అక్కడ లేరు ప్రజారాజ్యం. దానికి కారణం ఆయనకుండే క్యారెక్టర్లో ఉండే ప్రాబ్లం. సో ఇటువంటి వాళ్ళు ఏమవుతారంటే టీం వర్క్ చేయలేరు. టీం వర్క్ అంటేనే మనల్ని విభేదించే వాళ్ళు మన టీంలో ఉంటారు, మనతో డిఫర్ అవుతారు, మనల్ని వ్యతిరేకించడం కూడా చేయొచ్చు. అంటే నీ అభిప్రాయంతో నేను ఏకీభవించట్లేదు అని కూడా అనేవాళ్ళు ఉంటారు. ఫైనల్గా మెజారిటీ అభిప్రాయం అనేది క్యారీ అవుతుంది. ఇది డెమోక్రసీలో ఒక మెథడ్. సో అది ఫాలో అయ్యే పరిస్థితి ముద్రగడకు కూడా లేదు. అదొకటి. రెండోది ఏంటంటే ఆయనకి కాపుల కోసం ఆయన ఫైట్ చేయడం అవన్నీ కూడా చరిత్రలో నమోదైపోయినాయి ఆల్రెడీ. సో ఆయన ఎప్పటి నుంచో కూడా కాపుల తరపున అనేక పోరాటాలు చేశాడు. అయితే ఆయన చంద్రబాబు వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు కాపు నాడు ఉద్యమం టైంలో. సో దానివల్ల ఆయన ఈ రాజకీయాలకు కొంతకాలం స్తబ్దంగా ఉండిపోయాడు. అయితే ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ ఎలిమెంట్ వచ్చి పవన్ కళ్యాణ్ కాపులను ఆర్గనైజ్ చేసే క్రమంలో ఆయనకు కూడా ఇంపార్టెన్స్ వచ్చింది. అంటే కాపు నాయకులందరికీ కూడా ఇంపార్టెన్స్ పెరిగింది. అంటే ఒక్కసారిగా కాపుల మీద ప్రెజర్ పెరిగింది, కాపులు ఎవరి వైపు అని. అంటే 2014లో ఏమో తెలుగుదేశం వైపు ఉన్నారు, అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తెలుగుదేశం సపోర్ట్ చేశాడు. 2019కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ సపరేట్గా పోటీ చేయడంతో తెలుగుదేశం నుంచి వైసీపీకి షిఫ్ట్ అయ్యారు కాపులంతా, మెజార్టీ కాపులు. అందుకని పవన్ కళ్యాణ్ని ఓన్ చేసుకోలేదు అప్పుడు. ఓన్ చేసుకుంటే కనీసం ఆయన్ని గెలిపించుండేవాడు. సో కాపుల్లో కూడా మళ్ళీ మనం బ్రాడ్గా విభజిస్తే కాపు యువకులు కొంత పవన్ కళ్యాణ్ వైపు ఉంటారు, కాపు యువకులు కాని వాళ్ళు కొంత మిడిల్ ఏజ్ కావచ్చు, కొంత ఏజ్డ్ పర్సన్స్ పవన్ కళ్యాణ్తో లేరు. అయితే ఈసారి పవన్ కళ్యాణ్ వైపు ఒక మొగ్గు అంటాం కదా, ఒక లీన్ కనిపించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక నమ్మకాన్ని కలిగించాడు, నేను అధికారంలో షేర్ చేసుకుంటాను, ఒక్కోసారి ముఖ్యమంత్రి అవుతానని. ఇలాంటివి కల్పిస్తే ఈ కూటమిలో ఎక్కువ సీట్లు వస్తాయేమో, పవన్ కళ్యాణ్కి కనీసం ఒక షేర్ ముఖ్యమంత్రిలో షేర్ వాటా వస్తుందేమో. సో ఫస్ట్ టైం మన కాపుల నుంచి ఒకరు ముఖ్యమంత్రి 1 year, 1.5 year, 2 years అయినా కూడా అది బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో సపోర్ట్ చేశారు. కానీ రాను రాను పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, తను మినిమం సీట్లు తీసుకొని చంద్రబాబుని సీఎం చేయడమే నా ఉద్దేశం అన్నట్టుగా, నా లక్ష్యం అన్నట్టుగా ఆయన అయిపోయాడు. దాంతో మళ్ళీ వెనక్కి వచ్చారు. అంటే కాపులకు ఇవాళ ఉన్న సమస్య ఏంటంటే వైసీపీ కాపులు, తెలుగుదేశం కాపులు, జనసేన కాపులుగా చీలిపోయారు ముగ్గురుగా. ఈ ముగ్గురులో ఇప్పుడు ఏ వైపు ఎక్కువ మంది వెళ్తారనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఏ వైపు ఎక్కువ కాపులు వెళ్తారు, దాన్ని విన్ చేయడం కోసం ముగ్గురు కూడా రకరకాల స్ట్రాటజీలు ఉపయోగిస్తున్నారు. ఆ క్రమంలో ఈయనకి కూడా వాల్యూ పెరిగింది ముద్రగడికి. ముద్రగడని ఫస్ట్ వైసీపీ అప్రోచ్ అయింది, వైసీపీలో చేర్చుకుందాం అనుకున్నారు. కానీ ఆయన గొంతమ్మ కోరికలు కోరారని చెప్తున్నారు. అంటే ఆయన చిన్న కొడుకు గిరికి, వాళ్ళ కోడలు, తనకు ముగ్గురికి సీట్లు అడిగారని చెప్తున్నారు. కనీసం ఇద్దరికి, తనకు తన కొడుకు. ఎందుకంటే మనం అందరం రాజకీయ నాయకుల్లో కూడా ఈ ట్రెండ్ చూస్తాం, తాము యాక్టివ్గా ఉన్నప్పుడే తమ పిల్లల్ని కూడా రాజకీయాల్లో సెటిల్ చేద్దామనేది వాళ్ళకి ఉన్న ఆరాటం. సో దానివల్ల వాళ్ళు కొన్ని తప్పటడుగులు కూడా వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ప్రెజర్ ఉంటుంది, భార్య నుంచో కొడుకు నుంచో ప్రెజర్ ఉంటుంది, నువ్వు బాగున్నప్పుడే వాడిని సెటిల్ చేయాలి కదా అని. సో ఆ ప్రెజర్ వల్ల వాళ్ళు ఒక్కోసారి తప్పుడు నిర్ణయాలకు కూడా వెళ్తారు. అలాగే ఈయన ప్రెజర్ చేయడంతో వైసీపీ ఈ స్థాయిలో మేము ఇస్తే మాకు నష్టం జరుగుతుందని చెప్పి విత్డ్రా అయిపోయారు. అట్లాగే మన వంగవీటి రాధాను కూడా ట్రై చేసింది వైసీపీ, అంబటి రాయుడిని ట్రై చేసింది, అక్కడంతా కూడా ఫెయిల్ అయింది. అంటే కొత్తగా కాపు నాయకుల్ని అట్రాక్ట్ చేయడంలో వైసీపీ ఫెయిల్ అయింది. ఈ క్రమంలో జనసేన, తెలుగుదేశం వాళ్ళు పావులు కదిపారు ఈయన్ని చేర్చుకుందామని. కానీ అక్కడ కూడా ఈయన యాటిట్యూడ్ ఒకటి ఇబ్బంది అయింది. రెండోది చంద్రబాబు సలహా ఇచ్చాడని చెప్తున్నారు, అది ఎంత నిజమనేది తెలియదు పవన్ కళ్యాణ్కి, ఆయన్ని చేర్చుకుంటే నీకు తలనొప్పులు వస్తాయని. పవన్ కళ్యాణ్కి కూడా నాకు తెలుసు ఆయన క్యారెక్టర్ ఇందాక చెప్పినట్టుగా ఆయనకు కూడా భయం ఉంటుంది. ఒక ఇండిపెండెంట్ స్ట్రాంగ్ నాయకుడు వైసీపీలో జనసేనలోకి వస్తే రేపొద్దున ఆయన స్వయం నిర్ణయాలు, ఆయన వ్యవహారం వేరే ఉంటుంది. పవన్ కళ్యాణ్ చెప్పిన దానికంటే ఆయన తందన అనే వ్యక్తి కాదు. సో అది ఇబ్బంది అవుతుంది పవన్ కళ్యాణ్కి. ఇప్పటివరకు ఈ 10-14 ఏళ్ళుగా చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ అలాంటి వాళ్ళని ఎవరిని కూడా సహించే పరిస్థితి లేదు. ఆయన దగ్గర పనిచేసి బయటకు వచ్చిన వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఆయనతో విభేదిస్తే ఆయనకి చాలా కోపం వస్తుందని. సో అటువంటి కాంటెక్స్లో ఆయన పవన్ కళ్యాణ్ కూడా ఇటువంటి నాయకుల్ని చేర్చుకునే పరిస్థితి లేదు. సో అందువల్ల ఏమైపోయిందంటే అది గ్యాప్ వచ్చేసింది. సో ఇప్పుడు ముద్రగడకి ఏమైపోయింది, రెంటికి చెడిన రేవడి అని సామెత ఉంటుంది కదా, అలాగా ఇటు కూటమిలోకి వెళ్ళలేడు, అటు వైసీపీలో డిమాండ్ పెట్టలేడు. ఫైనల్గా ఆయనకి ఇంకా ఒక కోపం, ఆయనకు కూడా ఒక కసి వచ్చింది. ఎందుకంటే తనని ఇంత అవమానించిన పవన్ కళ్యాణ్, అవమానం అని ఎందుకంటే పవన్ కళ్యాణ్ 2 రోజుల్లో వచ్చి మీ ఇంటికి ఆహ్వానిస్తాడని బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయనకు చెప్పారు. కానీ నెల అయిపోయిన నెల దాటినా రావట్లేదు. దాంతో ఆయనకు అవమానంగా అనిపించింది. అంటే నేను పనికిమాలిన వాళ్ళ, నన్ను ఎందుకు అదే ఆయన మళ్ళీ కొణతాల రామకృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఆయనతో మాట్లాడాడు, ఆ చుట్టుపక్కలంతా తిరుగుతున్నాడు, కానీ వీళ్ళ ఇంటికి వెళ్ళలేదు. దాంతో ఆయన అవమానంగా ఫీల్ అయ్యి నేను నిరూపించాలా, నా సత్తా ఏంటో చూపించాలి అని డిసైడ్ అయ్యాడు. ఆ డిసైడ్ అవ్వడం వల్ల వైసీపీలో జాయిన్ అవుతున్నాడు. జాయిన్ అయిన తర్వాత ఆయన ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ యాంటీగా తన అటాక్ అనేది స్టార్ట్ చేస్తాడు. అందుకనే బల ప్రదర్శన కూడా నా వెనక కోనసీమలో ఏ స్థాయిలో కాపులు మొబిలైజ్ అవుతారో చూపిద్దామనే ఉద్దేశంతోనే ఆయన పెద్ద ఊరేగింపుతో రాబోతున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 రకాల కాపుల్లో వైసీపీ కూడా స్ట్రెంగ్తన్ అయ్యే అవకాశం ఉంది కాపుల్లో. దానివల్ల కాపులు 3 రకాలుగా విడిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఆ దెబ్బ తగులుతుంది.
Okay
అంటే కూటమికి తగులుతుంది, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్కి కూడా ఆ దెబ్బ తగిలే అవకాశం అయితే లేకపోలేదు.
okay sir, thank you so much.